హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లకి ఎదర ముక్క జాయింట్ అనేది పడుతుంది అనమాట. కొన్ని బ్లౌజులు మనకి చిన్నగా వస్తాయి కదండి, వాటికి ఇప్పుడు ముక్క అనేది ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ముక్కలు అనేవి మనం ఈ జాయింట్కి సరిపడగా కొలుసుకుని ఇలా త్రికోణ ఆకారంలో తీసుకోవాలన్నమాట అండి. ఇలా తీసుకున్నామంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది జాయింట్ చేసుకునేటప్పుడు. అలాగే ఈ వీడియో ఒక సిస్టర్ పెట్టమని అడిగారు అనమాట. ఆ సిస్టర్కి ముక్క జాయింట్ చేస్తుంటే కింద ముడతలా వచ్చేస్తుంది, రాకుండా నీట్గా ఎలా అతకాలో చూపించండి సిస్టర్ అని అడిగారు. అందుకనేసి నాకు ఇప్పుడు ఈ బ్లౌజ్ వస్తే గబగబా చిన్న వీడియో అయితే తీసాను అనమాట అండి. ముందుగా మనం ఈ మెయిన్ పార్ట్ పెట్టేసుకున్నాక మెయిన్ పార్ట్ మీద ఈ ముక్కలు అనేవి ఇలా చిన్నగా మడత వేసుకుని సింగిల్ మడత ఇక్కడ నేను పెడుతున్నాను చూసారా, ఇలా పెట్టుకుని ఇలా కుట్టుకున్నామంటే మనకి ముడత అనేది రాదండి. ఫస్ట్లో ఈ ముక్క ఎలా జాయింట్ చేయాలో నాకు తెలిసేది కదనమాట అండి బాగా ఫస్ట్లో. తర్వాత తర్వాత నాకు కూడా ఇలా వేసుకోవాలని అర్థమైంది. మేము నేర్చుకున్నప్పుడు అయితే చాలా తక్కువగా నేర్పించేవారు. నేను ఎప్పుడో 20 సంవత్సరాల పైన అయ్యిందనమాట అండి మిషన్ నేర్చుకుని. నేను 20 సంవత్సరాల నుంచి టైలరింగ్ అనేది చేస్తున్నాను. అలాగే మీకు ఇంకా మంచి మంచి వీడియోలు అన్నీ కూడా పెడతానండి. కొంచెం ఖాళీ లేక ఇంట్లో పని అలాగే మిషన్ పని కూడా చేసుకోవాలి కదా. ఈ వీడియోలు తీస్తుంటే ఏమవుతుందంటే టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. ఒక వీడియో తీసామంటే మళ్ళీ వీడియోకి సెట్ చేసుకోవడం, వాయిస్ ఇచ్చుకోవడం, ఎడిట్ చేసుకోవడం చాలా పని ఉంటుంది కదండి. అది ఇలా ఈ విధంగా కుట్టుకున్నామంటే సరిపోతుంది అనమాట అండి. ఇలా నీట్గా కుట్టుకుని కుట్టు మీద కుట్టు వేసుకున్నాం అనుకోండి, ఖర్చు అనేది ఎక్కువ పెట్టుకోవాలి. అలాగే కుట్టు మీద కుట్టు వేసుకున్నామంటే కుట్టు అనేది ఓడకుండా ఉంటుంది అనమాట. చూసారు కదా, జాయింట్ చేసుకోవడం చాలా ఈజీ అండి. 2 నిమిషాలు కూడా పట్టదు, అంత ఈజీ అనమాట అండి ముక్క జాయింట్ చేసుకోవడం. ఇంకొంచెం చూడండి, మనం ముక్క అతికినా కూడా అతికినట్టుగా ముడతలు ఏమీ లేకుండా సమానంగా వచ్చింది. ఇంతేనండి, ఇలా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది.